Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. ఇది జనరల్ love reading ఇది. సో ఒక కలెక్టివ్ love reading అనమాట. సో ఈ వీడియో కనుక మీకు రిజనేట్ అవుతే ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి. అట్లీస్ట్ ఒక 30% రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా గమనించండి, ఓకేనా? సో ఎవరికైనా సరే personal reading కావాలి అని అనుకుంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో ఇంకోటి డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది, ఓకేనా? మీరు దాన్ని కూడా ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయండి. సో పర్సనల్ రీడింగ్కి సంబంధించి కొంతమంది పేమెంట్ చేశారు. నేను వాళ్ళకి ఈరోజు ఖచ్చితంగా నేను రీడింగ్ అనేది ఇస్తాను. సో ఈరోజు డే ఎండ్ అయ్యే కల్లా ఖచ్చితంగా నేను రీడింగ్ అనేది ఇచ్చేస్తాను. సో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి వచ్చేసి ఈ వీడియో ఎవరైనా చూడొచ్చండి, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. నో కాంటాక్ట్ ఆర్ సపరేషన్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు, డివోర్స్ తీసుకున్న వాళ్ళు చూడొచ్చు, లవర్స్ చూడొచ్చు, బ్రదర్ అండ్ సిస్టర్స్ ఎవరైనా చూడొచ్చు ఇది వచ్చేసి, ఓకేనా? సో ఇంకొకటి, నిన్న ఒక పర్సన్ వచ్చేసి చెప్పారు, సార్ నేను ఇంతకుముందు ఇప్పటి వరకు లవ్ రిలేషన్షిప్లో ఉన్నాను, సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఒక పర్సన్ చెప్పారు. సో మళ్ళీ ఇప్పుడు ఇది లవ్ కాదు ఫ్రెండ్గా ఉండమని చెప్పేసి అంటున్నారని చెప్పేసి చెప్పారు. సో అది కరెక్ట్ కాదు, ఎందుకంటే ఫ్రెండ్ నుంచి లవర్గా మారచ్చు, సో లవ్ రిలేషన్షిప్ నుంచి మ్యారేజ్ చేసుకోవచ్చు, రీయూనియన్ కావచ్చు. అంతేగాని మళ్ళీ లవ్ రిలేషన్షిప్ ఫ్రెండ్గా వెళ్ళడం అనేది అది సాధ్యం కాదు, అది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది అది. సో అట్లాంటి రిలేషన్లో మాత్రం అసలు ఉండకండి, ఓకేనా? అదండి. సో వీడియో స్టార్ట్ చేద్దాం. సో మీ పార్ట్నర్ కరెంట్ ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు? So the devil card. So ఇక్కడ ఖచ్చితంగా మీ పార్ట్నర్ లైఫ్లో ఒక టాక్సిక్ పర్సన్ ఉన్నాడు, టాక్సిక్ సిచ్యువేషన్ ఉంది, నెగిటివ్ సిచ్యువేషన్ ఉంది. సో ఇక్కడ ఖచ్చితంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది మీ పార్ట్నర్ లైఫ్లో. సో ఇక్కడ మీ పార్ట్నర్ వచ్చేసి డిప్రెషన్లో ఉన్నారు, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, డివైన్ ప్రే చేస్తున్నారు. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది కదా, సో అందుకని చెప్పేసి వీళ్ళు చాలా డిప్రెషన్లో ఉన్నారు. సో మీరు ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు? సో ఇక్కడ మీరు కూడా మీ ఒంటరిగా ఉండిపోయారు, ఏదో ఎదురు దెబ్బ తగిలింది, ఏదో మానసిక క్షోభకు గురవుతున్నారు మీరు కూడా. సో ఇక్కడ మీ లైఫ్లో కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో థర్డ్ పార్టీ నుంచి మీకు ఒక ఎదురు దెబ్బ అనేది తగిలింది. సో మళ్ళీ మీరు మీ పర్సన్ వైపు రావాలనుకుంటున్నారు, కానీ రాలేకపోతున్నారు, ఒంటరిగా ఉన్నారు. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, అందుకే మానసిక అశాంతితో ఉన్నారు. సో మీ లైఫ్లో కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇంకా మీరు ఎలాంటి ఎనర్జీస్ ఉన్నారు? సో మీరు ఈ రిలేషన్షిప్ గురించి మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేస్తున్నారు. సో మీ పార్ట్నర్ సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారు? సో మీ పర్సన్ మీ గురించి తన సబ్ కాన్షియస్ మైండ్లో ఏమనుకుంటున్నారు?
సో మీరు ఏదో లాస్ ఫీల్ అవుతున్నారండి, ఏదో ఫైనాన్షియల్ లాస్, ప్రాపర్టీ లాస్ ఉంది. సో ఎమోషనల్గా కూడా లాస్ ఫీల్ అవుతున్నారని చెప్పేసి అనుకుంటున్నారు. సో వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, కానీ మీరు మీ పార్ట్నర్ని వేరే వాళ్ళతో కంపేర్ చేస్తున్నారు, కానీ మీ పార్ట్నర్ని చూస్ చేసుకున్నారు. మీరు మీ పార్ట్నర్ గురించి ఏమనుకుంటున్నారు? సో మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. సో ఒక పాజిటివ్ ఇంటెంట్తోనే ఉన్నారు మీ పార్ట్నర్ విషయంలో, ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. సో మీరు మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు, ఈ రిలేషన్షిప్ గురించి మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు. So mutual feelings, so ఇద్దరు, సో సెవెన్ ఆఫ్ స్వార్డ్స్, ఇద్దరు కూడా ఒకరికొకరు నమ్మక ద్రోహం చేసుకోవాలనే ఆలోచన కూడా మీకుంది. సో మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని బ్యాలెన్స్గా ఉంచుకొని ఇద్దరు ఒకరికొకరు నమ్మక ద్రోహం చేసుకోవాలి, మూవ్ ఆన్ అయిపోవాలని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. ఎస్, సో ఒక డెత్ కార్డ్, ఒక రిలేషన్షిప్ అనేది క్లోజ్ కాబోతుంది, ఇక్కడ న్యూ రిలేషన్ స్టార్ట్ కాబోతుంది. సో ఇది ఒక న్యూ బిగినింగ్ సంబంధించిన కార్డు ఇది, ఓకేనా? So me person past, present and future, and me past, present, future. So పాస్ట్లో మీ పార్ట్నర్ ఎంత రిస్క్ అయినా తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. సో ప్రెజెంట్ వచ్చేసి మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇది మేబీ బిజినెస్ ఆఫర్ అయినా కావచ్చు, లవ్ ఆఫర్ అయినా కావచ్చు. సో వీళ్ళు మీకు ఎమోషనల్గా చాలా కనెక్ట్ అయి ఉన్నారు. సో ఫ్యూచర్లో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. సో మీ ఇద్దరిది ఒక కర్మ బంధం అండి, కార్మిక్ రిలేషన్. ఖచ్చితంగా ఫ్యూచర్లో మీకు న్యూ బిగినింగ్ అనేది ఉంది. సో మీ రిలేషన్షిప్లో, మీ లవ్ రిలేషన్షిప్లో ఖచ్చితంగా మిరాకిల్స్ అనేవి జరుగుతాయి. సో మీరు పాస్ట్లో ఒక స్టార్ లాగా ఉన్నారు, మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూశారు. సో ప్రెజెంట్ వచ్చేసి మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు అండ్ మీ పార్ట్నర్తో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఎంజాయ్ చేయాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఫ్యూచర్లో సో మీ ఇద్దరి మధ్య ఏదో ఒక ఆర్గ్యుమెంట్ వచ్చే అవకాశం ఉంది, గొడవ అయ్యే అవకాశం కూడా కనిపిస్తున్నది, ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి నాకు ఎక్కువగా కప్స్ వచ్చేసి కర్కాటకం, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ ఎక్కువగా. అండ్ తులా, కుంభ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, ఓకేనా? సో మీ పార్ట్నర్ అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా చూద్దాం అసలు. సో మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా? ఎస్ అండి, తప్పకుండా. మీరిద్దరు కూడా లవర్స్, మీ ఇద్దరిది ఒక past life or soulmate connection అండి. ఖచ్చితంగా మీ ఇద్దరు కూడా ఒకరికొకరు ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ పాస్ట్ లైఫ్ కనెక్షన్ అంటే ఏంటంటే, సో మీ ఇద్దరికి కూడా ఒకే రకమైన ఆలోచనలు, ఒకే రకమైన ఫీలింగ్స్ ఉంటాయి. అందుకనే పాస్ట్ లైఫ్ కనెక్షన్ అంటాం అన్నమాట దీన్ని. మీ ఇద్దరిది మంచి లవర్స్, మీ ఇద్దరికి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా మీ ఇద్దరు ఒకరికొకరు ఆలోచించుకుంటున్నారు. అసలు మీ పార్ట్నర్ మీ కమిట్మెంట్ ఇస్తారా లేదా? ఎస్, తప్పకుండా ఇస్తారండి వీళ్ళు మీ కమిట్మెంట్. కానీ వీళ్ళు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. వీళ్ళు మీకంటే కూడా కొంచెం రిచ్ పర్సన్ వీళ్ళు. సో వీళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మీ కమిట్మెంట్ ఇస్తారు. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? ఎస్, తప్పకుండా చేసుకుంటారు. Major arcana the emperor card. కానీ కొంచెం వీళ్ళు ఈగోయిస్టిక్ పర్సన్, వీళ్ళు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసే క్యాండిడేట్ కాదు. సో వీళ్ళు ఖచ్చితంగా మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. వీళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. కాకపోతే వీళ్ళు ఎంపరర్, ఒక ఈగోయిస్టిక్ పర్సన్. సో వీళ్ళు ఒకవేళ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? ఎస్, తప్పకుండా చేస్తారు. మీ ఇద్దరి మధ్య ఒక కమ్యూనికేషన్, గుడ్ కమ్యూనికేషన్ కూడా జరుగుతుంది, మాట్లాడుకుంటారు. సో వీళ్ళు ఖచ్చితంగా మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు, నో డౌట్. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, సో ఇది మీ ఎనర్జీ, సో ఇది మ్యూచువల్. సో మీ పార్ట్నర్ ఎనర్జీ వచ్చేసి అప్రిషియేషన్. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు, మిమ్మల్ని ఒక స్టార్ లాగా ఫీల్ అవుతున్నారు. సో మీరు వచ్చేసి మనసులో ఏదో బాధపడుతున్నారు, గాడెస్ ఆఫ్ the moon, కానీ ఆ బాధ ఏంటో చెప్పట్లేదు. సో మ్యూచువల్, ఇద్దరు ఒకరికొకరు వచ్చేసి magician and the mirror, super card. So ఇద్దరు కూడా law of attraction and manifestation and affirmation చెప్పుకుంటున్నారు ఈ రిలేషన్షిప్లో సక్సెస్ రావాలని. సో ఏంజల్ మెసేజ్, ఏంజల్స్ ఏం చెప్తున్నాయి చూద్దాం. Ask for help from others. So ఈ రిలేషన్షిప్కి సంబంధించి వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోండి. ఎస్, మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. Yes, choose a new direction. ఒకవేళ మీ పార్ట్నర్ మీరంటే ఇష్టం లేకపోయినా, మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోయినా కూడా మీరు ఇంకొక న్యూ డైరెక్షన్లో వర్క్ చేయండి. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.